ఏమైనా షార్టేజ్ వస్తుందా?
ఏం లేదు సార్, 18 అవర్స్ ఇస్తున్నాం sir supply.
18 hours, 18 hours three phase ఎంత వస్తుంది? త్రీ ఫేస్ ఎంత ఇస్తుంది?
Three phase 18 hours sir, 24 hours supply ఉంటుంది sir.
18 hours.
Single phase 24 hours supply ఇస్తున్నాం సార్.
అప్పుడు మధ్య మధ్య బ్రేక్ డౌన్ ఎందుకు అవుతుంది?
కొన్ని చెట్లు ఉన్నాయి సార్, అవి చెట్ల వల్ల కొంత
చెట్లకు ముందు మీరు ఇంటిమేషన్ ఇస్తారా? వాట్సాప్లో మెసేజ్ లేకపోతే ఇట్లా ఈ డేట్ నుంచి ఈ డేట్ వరకు, లేకపోతే ఈ టైం నుంచి ఈ టైం అనేది ఒకటి ఉందా?
సార్. ట్రిప్ అయినప్పుడే కొన్ని కొట్టేసాం సార్. ఇప్పుడు ఆ ప్రాబ్లం కూడా ఏం లేదు సార్. ఇప్పుడు
ఫోన్లు నైట్ ప్రాబ్లం మీకు నేను చేశాను అనుకుంటా ఆ రోజు.
అవును సార్.
అవును సార్, చేశారు సార్.
సార్, ఆ 33 లైన్ సార్, ఆ రోజు పెద్ద లైన్ ప్రాబ్లం సార్ అది.
ఆ 33 లైన్ ప్రాబ్లం వచ్చింది సార్.
ఒక 3 పోల్లు
అన్ని ఇన్సిడెంట్ లేదు సార్, కంటిన్యూ ఇస్తున్నాము. ఇప్పుడు కూడా ఈ మధ్యలో అసలు ఆ ప్రాబ్లమ్స్ కూడా రావట్లేదు సార్.
పోయింది, అయిపోయింది.
మొత్తం కూడా ట్రీ కటింగ్స్ కొన్ని మేము ఆల్టర్నేట్ సప్లై ఇచ్చుకుంటూ చేసాము. ఎక్కడ ఏ ప్రాబ్లం రాకుండానే చూసుకుంటున్నాం సార్.
రైతుల నుంచి అయితే ఇబ్బంది లేదుగా?
ఏం లేవు సార్, మాకు ఎటువంటి ప్రాబ్లమ్స్ లేవు. మేము కూడా ఆల్టర్నేట్ సప్లై అరేంజ్ చేస్తూ చేస్తున్నాం సార్. ఈ ట్రీ కటింగ్ కూడా వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఒక 5 మినిట్స్ తీసుకొని వేరే ఆల్టర్నేట్ సప్లై అరేంజ్ చేసి ఇచ్చేస్తున్నాం సార్.
వర్క్ చేయాలి మీరు.
కటింగ్ లేదు సార్.
ఏ గారు, ఇప్పుడు యాక్చువల్గా గత ప్రభుత్వం కంటే కరెంట్ ఎక్కువ ఇస్తున్నామా తక్కువ ఇస్తున్నామా?
సార్ సార్
ఇప్పుడు ఎక్కువనే.
ఎక్కువ ఇస్తున్నాం సార్. ఇప్పుడు ఎక్కువనే ఇస్తున్నాం సార్, ఎక్కువనే వర్క్ చేస్తున్నాము. వెంటనే ఏదైనా ఇమీడియట్గా అటెండ్ అవుతున్నాం సార్. ఎక్కడ ప్రాబ్లం రాకుండానే చూసుకుంటున్నాం సార్. ఈవెన్ రెగ్యులర్గా కంటిన్యూస్గా ఇక్కడే ఉంటున్నాం సార్. లోకల్లో ఉండి 18 అవర్స్ కంటిన్యూ పోతుంది సార్.
అగ్రికల్చర్ మాత్రం 18 అవర్స్ కంటిన్యూ పోతుంది, సరిపోతుందా?
24 ఏం లేదు సార్, ఎక్కడ ఆబ్జెక్షన్ లేదు సార్, ఆబ్జెక్షన్ ఏం లేదు సార్.
రైతుల నుంచి ఏం ప్రాబ్లం లేదు కదా? ఎవరైతే మాకు సరిపోతుంది అంటలేరు కదా?
సార్ ఎలక్షన్స్ గురించి
ఇంకొకటి నాకు ఒక కంప్లైంట్ ఏమొచ్చిందంటే 3 మంత్స్ వాళ్ళు బిల్ కట్టకపోతే ఏదో ఎక్కువ రీడింగ్ తీసి 3 నెలలు ఒకసారి రీడింగ్ తీస్తారు, అట్లా తీస్తారు ఏమన్నా?
అట్లా ఏం లేవు సార్. ఎవ్రీ మంత్ బిల్లింగ్ అవుతుంది సార్.
రీడింగ్ ఏం చేయలేదు కానీ 3 నెలలు పెండింగ్ పెండింగ్ అట్లే వస్తుంది సార్.
పెండింగ్ ఉంటే మళ్ళీ బిల్ ఎక్కువ పడుతుంది.
అంటే ఎక్కువ ఏం లేదు సార్,
లేదు లేదు sir, sir sir ఎవ్రీ మంత్ బిల్లింగ్, ప్రతి ఒక్క సర్వీస్ బిల్లింగ్ అవుతూనే క్లోజ్ అయ్యి మనకి డిమాండ్ వస్తుంది సార్. ప్రతి ఒక్క సర్వీస్ బిల్లింగ్ చేస్తాం సార్ మేము. అట్లా పెండింగ్ అనేది ఏమీ ఉండదు సార్. ఈ మంత్ అన్ని టోటల్ సర్వీసులు చేస్తేనే మనకు డిమాండ్ వస్తుంది.
అంటే గృహజ్యోతిలో కూడా బిల్ వస్తుంది కానీ వీళ్ళకి జీరో బిల్ వస్తుంది.
జీరో బిల్ వస్తుంది సార్, జీరో బిల్ వస్తుంది.
జీరో వస్తుంది సార్. వాళ్ళకి బిల్ వస్తుంది, కింద జీరో వచ్చేస్తుంది. ఈ పెండింగ్ అంటే ఈ రేషన్ కార్డు లింకు కాదు, ఈ నెల 200, పోయిన నెల 200, ఈ నెల 200, 600 పెండింగ్ చూపిస్తుంది అది. అట్లా అంటే రేషన్ కార్డు రేపు పెట్టుకున్నాక రేపు ఎలక్షన్ 4 అయిపోతాయి కదా, అప్పుడు మైనస్
అది మైనస్, మళ్ళీ మైనస్ అవుతుంది సార్ అన్నమాట. అది
కానీ వాళ్ళకి ఎక్సెస్ ఏం పడదు, ఎక్సెస్ పడదు కదా.
అవుతుంది. ఏం పడదు, ఎక్సెస్ ఏం లేదు సార్.
ఎక్సెస్ ఏం లేవు సార్, ఎక్సెస్ ఏం లేవు సార్, అట్లాంటి ప్రాబ్లం ఏం లేదు సార్.
5 తారీఖు అయిపోతుంది కదా సార్. అదే 5 తారీఖు ఎలక్షన్ కూడా అయిపోయింది.
గృహజ్యోతి ఇప్పుడు కొన్ని రేషన్ కార్డు లేక మ్యాచ్ కాకపోవడం, మీటర్కు ఉన్న వాళ్ళ ఇంట్లో అది లేకపోవడం వల్ల
ఉన్నాయి
అది కూడా ఎండి
కొంత
ఉన్నాయి సార్,
మన డైరెక్ట్ వాళ్ళకే ఇచ్చారు సార్. ఏవైతే ప్రజాపాలనలో ఉన్న వాళ్ళకి మాత్రమే అప్లికేషన్స్ వచ్చినాయి సార్. కొన్ని ఉన్నాయి.
అంటే ఇప్పుడు అట్లా ఎట్లా మేజర్గా ఉన్నాయా మామూలుగానే ఉన్నాయా?
లేదు సార్, చాలా
కొన్ని తప్పు ఉన్నాయి అన్న.
పెండింగ్ ఉన్నాయి సార్.
5% చాలా తక్కువ రా సార్, రేర్గా అక్కడక్కడ ఉన్నాయి. మ్యాక్సిమం 100%, 90% అబోవ్ అయిపోయింది సార్.
వాళ్ళ మీద మీరు ఏం ఒత్తిడి అయితే ఏం పెడతలేరు?
ఏం పెట్టలేము సార్ అట్లా.
అంటే బిల్లు కట్టించే బాధ్యత మన ఏముండదు.
లేదు సార్.
మేము ఒత్తిడి చేస్తున్నాం సార్.
అంటే ఈ ఎలక్షన్ కూడా అయిపోయినాక మీరు అది ఇస్తే ఆన్లైన్ ఇచ్చేస్తే అవి కూడా చేసేసుకుంటే సరిపోతుంది.
అది కూడా ఏమైంది?
ఇప్పుడు వర్షాలకు కానీ ఏమన్నా ట్రిప్ అయినా అదైనా చూసుకోనికి ఈ యొక్క ఈ సీజన్లో కొంచెం స్టాఫ్ ఎక్కువ పెట్టుకో.
ఉన్నది సార్, స్ట్రెంత్ ఉన్నది సార్ మన ఆలయ సెక్షన్లో. ఓకే సార్.
ఎవరికేం లీవ్ పెట్టకుండా, వర్షం వచ్చిందంటే ఇక్కడ ట్రిప్ అయినా లేకపోతే చెట్లు ఏమైనా ఇరిగినా కొంచెం ఇప్పుడు ఎక్కువ ఈ వర్షాల వల్ల డ్యామేజ్ అవుతుంటుంది.
ఓకే సార్, ఇంకోటి కాంట్రాక్టర్లను కూడా మేము వాళ్ళ లేబర్ని కూడా యూజ్ చేసుకుంటున్నాం సార్. యూజ్ చేసుకొని తొందరగా పాసిబుల్ టైం విత్ ఇన్ టైంలోనే మేము కంప్లీట్ చేస్తున్నాం సార్. ఇవి విత్ ఇన్ 1 అవర్ లోపే చేస్తున్నాం సార్ మాక్సిమం అయితే. ఈ వన్ వీక్లో కూడా మన లాస్ట్ టైం వర్షాలు పడ్డా కూడా ఒక్కసారి కూడా ట్రిప్ కాలేదు సార్.
చెప్పేసి అన్న.
10 మినిట్స్లో మళ్ళీ
ఇంకొకటి మన టౌన్లో కానీ ఎక్కడన్నా ఈ ఐరన్ పోల్ ఉంటే రిప్లేస్మెంట్ పెట్టుర్రి.
ఓకే సార్.
అవసరం ఉంటే మీకు మన 20 కోట్లు నేను బడ్జెట్ పెట్టినా, మీకు స్పెషల్గా 20 కోట్లు పెట్టినా. అవసరం ఉంటే నా సీడీఎఫ్ నిధుల నుంచి కూడా ఇస్తా. కానీ వర్షాకాలంలో ఎలక్ట్రిక్ పోల్ చాలా ప్రాబ్లం అవుతుంది. అది ఇమీడియట్లీ షిఫ్టింగ్ చేసేసేది. నేను ఉంటే ఈ ఎలక్షన్ కోడ్ తర్వాత నేను నా ఫండ్ నుంచి ఇస్తాను. మీకు ఎంత కావాలన్నా ఎక్కడ ఉంటే ఇమీడియట్లీ షిఫ్ట్ చేయరు. ఆ కాంట్రాక్ట్లో చెప్పి అది చేయించేసారు. అదొకటైతే ఇమీడియట్లీ ఐరన్ పోల్ ట్రాన్స్ఫారం ఎత్తు వచ్చినట్టుంది వర్షం పడి 7-8 గొర్రెలు చనిపోయినాయి.
ఐరన్ పోల్స్.
ఏడో గొర్రెలు ఇంకా అది ప్రాబ్లం ఉంటే మనిషి కూడా ఇబ్బంది ఉంటుండే. అట్లాంటి మనతో ఏమైనా ట్రాన్స్ఫార్మర్ ఉంటే ఫెన్సింగ్ వేసే ఏర్పాటు కూడా.
ఫెన్సింగ్ లేక.
దానికి ఎన్ని ట్రాన్స్ఫర్లు ఏమైతే ఎస్టిమేట్ చేస్తే నేను అమౌంట్ నేను ఏమైనా ఇస్తాను.
ఓకే సార్.
మన నిధులు ఇచ్చేద్దాము.
ఓకే సార్.
అన్ని ట్రాన్స్ఫార్మర్ చుట్టూ ఒక నాలుగైదు కడ్డీలు నాటి ఫెన్సింగ్ వేసేది.
ఓకే సార్.
ఏది జాలి ఫెన్సింగ్, మన ఏది ప్లాస్టిక్ ఫెన్సింగ్ ఉంటుంది కదా, ఇప్పుడు కొత్తగా వచ్చింది
అవును.
వచ్చింది సార్,
కలర్ ఫెన్సింగ్.
ఆల్రెడీ అవే యూజ్ చేస్తున్నాం సార్ ఇప్పుడు.
అది చేసేది. అది చేస్తే ఎక్కడెక్కడ విలేజ్ దగ్గర ఉన్న ట్రాన్స్ఫార్మర్ అన్నిటికీ అది బిగించారు.
రేపు వర్షాకాలం వచ్చినా కూడా ప్రాబ్లం లేకుండా ఉంటుంది.
నేను చేయిస్తాను సార్.
గుల్లగూడెం.
గుల్లగూడెం చెప్పండి సార్ పేరు.
మీ పేరు?
ఆంజనేయులు, దూసర్ ఆంజనేయులు, మాజీ సర్పంచ్.
ఎన్ని ఒకటే పోలు సరిపోతుందా?
సార్, నిన్న కూడా మనం 25 పోల్స్ అన్ని రీప్లేస్ చేసాం సార్. కొలన్పాకలో చాలా పోయినాయి సార్. మందపూర్లో కూడా పోతే వెంటనే విత్ ఇన్ వన్ డేలో కంప్లీట్ చేసినాం సార్ అన్ని.
11K. సార్, 11K పడుతుంది సార్, రెండు పోలు రాసుకోండి సార్.
ఇవి కూడా చేస్తాం సార్.
ఇంకా ఇంటి ముందు పోల్స్ కూడా కొంచెం.
నువ్వేం చేస్తావు? ఆలేరుకు మంచి పేరు ఏ గారు మంచి పేరు తీసుకురా.
సార్, సార్, తప్పకుండా తప్పకుండా సార్.
అవసరం ఉంటే పెద్ద పెద్ద వర్క్స్ ఉంటే ఎస్టిమేట్ చేసి నాకు ఇవ్వు.
ఓకే సార్.
నా నిధులు నుంచి లేదా స్పెషల్ నిధుల నుంచి ఇబ్బంది పడకు.
ఓకే సార్,
ఎందుకంటే మీరు కూడా ఫండ్స్కి ఇబ్బంది పడకుండా మన ఫండ్స్ వస్తుంది ఏ దాంట్లో కన్నా పెట్టిద్దాం. కానీ ఈ రమేష్ అన్న.
సురేష్ అంటే.